ఇది కుట్రాలం జలపాతం, దీన్నే కుర్తాలం అని కూడా అంటారనమాట. ఇది మామూలుగా తెన్కాసి జిల్లాలో ఉంటుంది. ఇక్కడ పశ్చిమ కనుమల నుంచి వచ్చే వాటరు చిత్తార్ నదిగా ప్రవహించి కొల్లాం అనే డిస్టిక్ దగ్గర ఇక్కడ ఏర్పడింది అనమాట, వాటర్ ఫాల్స్ లాగా. ఇది మెడికల్ స్పాగా కూడా పనిచేస్తుంది. తర్వాత ఏంటంటే ఇక్కడికి వెళ్ళడానికి జూన్ నుంచి సెప్టెంబరు, అక్టోబర్ నుంచి జనవరి అని ఉంటుంది. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, కానీ మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నామంటే మనం అన్నీ మర్చిపోతాం. ఇలాగున్న ఫోటోలు చూపించానే, ఇలాగున్నప్పుడు వెళ్తే మనకి కొంచెం బాగుంటుంది అన్నమాట. ఎందుకు అంటే ఇది చాలా ఫేమస్ అంట. పైనుంచి కొండల్లో నుంచి కోనల నుంచి వస్తుంది అంటే అక్కడి నుంచి అన్ని మూలికలు టచ్ చేస్తూ వస్తుంది కాబట్టి మంచి వాసన వస్తాయంట వాటరు. ఆ వాటర్లో మనం మునిగితే ఆరోగ్యంగా ఉంటామని ఇక్కడ అందరూ చెప్పుకుంటుంటారు. తర్వాత ఈ కుర్తాలం జిల్లాలో పేరురువి, చిత్తరువి, శంబ, తెనగరువి, ఐతరువి, పులియరువి, పంజాయి కుర్తాలం, పుట్టు, పంజాయతట్ట, ఆర్విఎం అనేటటువంటి 9 వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఈ ఊర్లో. అందుకని ఇది చాలా ఫేమస్ అనమాట. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నామంటే మనకి ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, గూగుల్ అంతా ఉంది. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే సడన్గా మనం వాటర్లో మునుగుతూ ఉంటాం. ఆడ చూసారా, వాటర్ ఉన్నట్టుండి వచ్చేసింది. వాటర్కి తెలియదు కదా మనం అక్కడ ఉంటామని. కొంతమంది మనం సహాయం చేసి మనల్ని కాపాడే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అక్కడ రెండో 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 అంటున్నా కూడా మనం రాం. ఎందుకు? అక్కడ ఈ నీళ్లు చూసారా, అటు ఇటు లేకుండా మధ్యలో జనాలు ఆడ ఆగిపోతే ఇటు రావాలా అటు పోవాలా? అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కుట్రాలం అనే కాదు, ఏ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్తే మనము సేఫు, మన ఫ్యామిలీ సేఫు, ఆనందంగా ఎంజాయ్ చేస్తాం. మన ఖర్చు పెట్టిన డబ్బులు కూడా ఎటు వృధా కావు. అవునా? కాబట్టి దయచేసి అందరూ ఇలాంటి గమనించుకొని వెళ్ళండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.